నన్ను అలా చూడటం కాదండి, ఆ చొక్కా మీద చూసుకొని నొరుగుంది, ఎవరు చూస్తే బాబు తుడిచేసుకోండి. ఆహా, ఓహో, ఆహా, రాజాబాబు టీచర్ పని ఉంచుకున్నారు. ఆ సీన్ మొట్టమొదటి చూసింది నేనే రోజ్. ఈ విషయం అర్జెంట్ గా ఎవరికో చెప్పేయాలో, లేకపోతే నా కడుపు ఉబ్బిపోద్దు. సమయానికి ఎవడు కనపడలేదు. ఈడెవడో పొరుగురులో ఉన్నాడంటే ఎవడైతే మనకెందుకు కడుపులో కక్కేయడానికి ఉండరా రే, వచ్చేస్తాను ఉండరా రే.
దండాలండి.
దండాల తర్వాత పెట్టచ్చు, ముందు ఇక్కడ కూర్చోరా రే. మా ఊరు పెదరాయుడు గారి తమ్ముడు రాజాబాబు లేడు, మా ఊరు టీచర్ అమ్మని ఉంచుకున్నాడు రా.
హాయ్. ఆశ్చర్యంగా ఉందండి.
నీకు ఆశ్చర్యంగా ఉండవేంట్రా, నాకైతే ముదిరిపోతేనే.
వయసు ముదిరింది కదండి, పెళ్లి చేసుకుంటే బాగుంటది.
ఆయన పెళ్ళేంట్రా, ఎప్పుడో పెళ్ళైపోతానే.
ఏంటి ఇంకా అమ్మాయి కుదరలేదా? మీరేం బాధపడకండి, మా ఊర్లో మీకు మంచి సంబంధం చూస్తాను.
అయ్య బాబోయ్, ఇదేంటిది, ఈ నాకు సంబంధం చూస్తానంటాడు. ఓహో, ఇది అదే, వెరీ గుడ్.
హాయ్
ఒరే, మా ఊరి పెదరాయుడు గారి తమ్ముడు రాజాబాబు లేడు, ఈ ఊరు టీచర్ అమ్మను ఉంచుకున్నాడు.
హాయ్. మీకంత తొందర అయితే ఎలాగండి? మరి మంచి అమ్మాయిని చూడాలంటే కనీసం అరవై రోజులని పడుతుంది కదండి.
అయ్యి బాబోయ్, చాలా మంది చెవిటోళ్ళని చూశాను కానీ ఈ రేంజ్ చెవిటోళ్ళని నేను ఎక్కడ చూడలేదు. అయ్యో
ఏంటి మీకు ఎయిడ్సా? మీకు నేను సంబంధం చూడాలా? ఓ నైనా నన్ను వదిలేండి బాబోయ్.
ధనుష్, అరే ధనుష్, గొప్పని సెలెక్ట్ చేసుకున్నారు. అరే నీకు ఎయిడ్స్ అంట, ఆ గడ్డమోడు భలే కనిపెట్టేశాడు. అరే అరే నువ్వు కదలకరా, నువ్వు కదలకమ్మా, నువ్వు కదలక, అలాగే ఉండరా, అలాగే ఉండరా. నీకు ఎయిడ్స్ అంట, నీకు ఎయిడ్స్ అంట, నీకు ఎయిడ్స్ అంట, దరిద్రుడా. నా ఇంకా లాభం లేదు, నా కడుపు ఉబ్బరం తగ్గాలంటే ఒకటే మార్గం, డైరెక్ట్ పెద్దరాయుడు, పెద్దరాయుడు టు ధనుష్, ధనుష్ టు పెదరాయుడు. పెదరాయుడు గారు, పెదరాయుడు గారు నమస్కారం అండి.
ఎరా ధనుష్, ఎలా ఉన్నావు?
బాగున్నానండి.
మీ నాన్న ఎలా ఉన్నాడు?
ఆడు బాగానే ఉన్నానండి.
ఏయ్, అవతలి చెట్టుకు చూడు. ఏమిట్రా ఇలా వచ్చావు?
పెద్ద ఘోరం జరిగిపోయిందండి.
ఏమిట్రా అది?
మన ఊరికి పాఠాలు చెప్పడానికి వచ్చిన రమణి టీచర్ని రాజాబాబు గారు ఉంచుకున్నారండి. కన్ఫర్మ్ అండి.